ఈ రోజు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఫామ్ హౌస్ లో పడుకుంటే గుండాలు రాజ్యమేలుతున్నటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో పట్టపగలు నడి రోడ్డు మీద మరి ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినటువంటి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ కోసం కృషి చేసినటువంటి న్యాయవాదులను హత్య చేస్తున్నటువంటి సంఘటన మనం చూసినాం. భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ తరఫున ఈ యొక్క సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ వెనకాల ఉన్నటువంటి, ఈ హత్య ఉన్న వెనకాల ఉన్నటువంటి బడాబాబులందరినీ కూడా ఎంక్వైరీ చేసి తగిన రీతిగా వాళ్ళందరినీ వెంటనే శిక్షించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని, న్యాయవాదులకు న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ తరఫున తెలంగాణలో అన్ని జిల్లాల నుంచి కూడా ఈ యొక్క చనిపోయినటువంటి వామన్ రావు దంపతుల యొక్క కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తా ఉన్నాం. వారికి మాకు సంఘీభావం తెలపడానికి ఈరోజు మా మధ్యలో M L C, former M L C, former bar council member, ఇప్పుడు సారీ ఎమ్మెల్సీ, మరి former B C I member, bar council of India member, senior advocate Shri Ramachandra గారు అడ్వకేట్ గారు ఉన్నారు. వారు మాకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చినారు. వారిని మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కొద్దిగా ఇరుకండి.